3 लाख नंबर ये बजट उन्होंने हां हां ये बजट दूंगा मां हां खोलो अच्छा बदल सर फिर दूंगा अम्मा एमके हूं मैं एक हां सर తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత ఇప్పటికి ఐదారు సార్లు మేము ఇప్పటికీ పన్నెండు సార్లు మరి సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది చాలా వెనకబడ్డ కులాల వాళ్ళు ఉన్నారు కానీ అందరూ పేదలైతే ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఆర్థికంగా ఆసుపత్రుల ఖర్చులు పెట్టుకోలేక కొంత ఇబ్బందులు పాలవుతున్నారనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి నుండి సీఎం రిలీఫ్ ఇవ్వడం జరుగుతుంది వాళ్ళు ఆసుపత్రులలో చికిత్స చేయించుకొని వచ్చిన తర్వాత డిశ్చార్జ్ అయిన తర్వాత డిశ్చార్జ్ సమరీ దాంట్లో ఆసుపత్రుల్లో బిల్లు తీసుకొని దాంట్లో కొంత మేరకు దాదాపు సుమారు యాభై శాతం మేరకు ప్రభుత్వము ఇచ్చి వాళ్ళని ఆదుకోవడం జరుగుతామండి ఈ ప్రభుత్వం ఇప్పటికీ పన్నెండు సార్లు ఇచ్చినాం మేము దాదాపు ఆరు కోట్ల రూపాయలు దాకా ఇచ్చినాం ఇంతవరకు కూడా కాబట్టి భవిష్యత్తులో ఇది ఇదే ఆణవాయితీ కొనసాగుతుంది భవిష్యత్తులో ఎవరైనా కూడా ఆర్థిక ఇబ్బందులు అంటే వాళ్ళు పెద్ద పెద్ద జబ్బులు వచ్చినప్పుడు ఆసుపత్రుల్లో వాళ్ళు చికిత్సలు చేయించుకొని వచ్చి వాళ్ళ బిల్లులు తీసుకొని వస్తే డిశ్చార్జింగ్ సమ్మర్ అవన్నీ తీసుకొని వస్తే ప్రతి ఒక్క పేదవానికి సీఎం రిలీవ్ వేయడం ఉంది కాబట్టి సీఎం ఉన్న అందరూ ఆర్థికంగా కొంత వెసులుబాటు పొందుతున్నారు భవిష్యత్తులో ఇదే పరిస్థితులు మేము అందరం కొనసాగిస్తాము ఇంకా మళ్ళా ఇప్పుడు దాబ్ ఒక నూరు ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నాయి అవి కూడా త్వరలోనే రిలీజ్ అవుతాయి రిలీజ్ అని కూడా మళ్ళా విధానం ఒక మీటింగ్ పెట్టుకొని వాయని కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది కాబట్టి ప్రభుత్వం పేదవాని ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి వైద్య సహాయం లేని ప్రతి ఒక్కరు కూడా ఏదో వైద్య సహాయం పొందిన వాళ్ళందరికీ కూడా వాళ్ళు ఏదో ఒక యాభై వేలు ఖర్చు పెట్టుకుంటే ఒక పది పద్నాలుగు పదహైదు వేల రూపాయలు ప్రభుత్వం ఇస్తా ఉంది కాబట్టి ఈ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు అధికారానికి వచ్చిన తర్వాత గాజుగూడలో రీఇన్వెస్ట్మెంట్ కు పది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది ఒకరికే అభిషేక్ అనేది రీప్లేస్మెంట్ కాబట్టి కిడ్నీ ట్రాన్స్ప్లాంటర్ కానీ హార్ట్ మార్చడానికి కూడా పెద్ద మొత్తంలో డబ్బులు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఈ రోజు వీళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా చెక్కులు పంపిణీ చేయడం జరుగుతుంది భవిష్యత్తులో ఇదే పరిస్థితిని కొనసాగిస్తామని అందరూ ఎవరైతే ఆర్థిక ఇబ్బందుల్లో ఉండే వాళ్ళందరూ కూడా మమ్మల్ని కలిసి మాకిస్తే వాళ్ళందరికీ డబ్బులు ఇవ్వడము ముఖ్యమంత్రి గారికి దృష్టి తీసుకొని పోయి మరి ఈ చెప్పు కూడా డబ్బులు ఇవ్వడం జరుగుతుంది